హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. మేము రీసెంట్గా మాకు నియర్ బై ఉన్న ఒక bakeryకి అయితే వెళ్ళాము. ఆ బేకరీ స్పెషల్ ఏంటంటే, మనం ఎవరికైనా స్పెషల్ బర్త్డే కేక్స్ గిఫ్ట్ ఇవ్వాలన్నా, అఫ్కోర్స్ మనం సెలబ్రేట్ చేసుకోవాలన్నా స్పెషల్ కేక్స్ కావాలంటే ఈ bakeryలో అయితే రికమెండ్ చేస్తారంట. అదేంటో చూద్దామని వెళ్ళాను. మాకు ఇది చాలా నియర్ బై ఉంటుంది. నేను బయట నుంచి చూసాను కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇక చూడగానే ఫస్ట్ అట్రాక్ట్ చేసింది ఈ rose cake. ఇది మనం ఎప్పుడు వెళ్ళినా ఈ కేక్ అయితే ఈ bakeryలో ఉంటుంది. దీని స్పెషల్ కేక్ అంట. నాకు చూడగానే భలే బ్యూటిఫుల్గా అనిపించింది, చాలా బాగుంది. చూసారు కదా, ఎప్పుడు వెళ్ళినా ఈ bakeryలో అయితే ఈ కేక్ అయితే ఉంటుంది. నేను తర్వాత చాలాసార్లు వెళ్ళాను. ఏ స ఎప్పుడు వెళ్ళినా సరే ఈ rose cake అయితే ఉంది అక్కడ. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ చాలా ఉన్నాయి, కానీ నాకైతే ఈ rose cake చాలా బాగా నచ్చింది. ఇది జస్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నా కానీ చూడండి ఎంత ఎక్స్పెన్సివ్ ఉందో. ఈ ఈ bakeryలో అయితే ప్రతి ఐటము టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంది. ఇగో ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏంటా అనుకుంటున్నారా? ఇవి చూస్తే మనం తినే పఫ్స్లా ఉన్నాయి కదా, కానీ కాదు. ఇవి కొన్ని అయితే చికెను, మిగతావన్నీ బీఫ్. నాకు చూడగానే ఫస్ట్ పఫ్స్ ఏమో అనుకున్నాను, కానీ అస్సలు కాదు. అసలు చూడటానికి భలే అట్రాక్టివ్గా ఏదో మన సేమ్ మన పఫ్స్లో ఉన్నాయి, అస్సలు కాదు. బీఫ్తో చేసినవి కొన్ని అయితే ఫోర్క్, ఓ my God, అవి మనకి సంబంధం లేనివి. కాకపోతే వెళ్ళామనేసి నీకు కొన్ని ఐటమ్స్ అయితే మాత్రం వీడియో తీశాను. ఇలా చేసి మరి ఎందుకో అట్లా స్పెషల్ ఏంటో, మళ్ళీ దీనికి బటర్తో చేసినవి ఇలా ఇలా చెప్పారు. మీరు ఇందులో ఈ bakeryలో అయితే చూడ్డానికైతే చాలా బాగున్నాయి, కానీ ఇగో చూసారు కదా ఫోర్క్ రోల్, ఇక్కడ ఫోర్క్ రోల్ అని పెట్టారు, కానీ చూడటానికైతే పఫ్స్లా ఉన్నాయి కదా. మిగతా అయితే బీఫ్ అలా. ఓ my God, మేము వెళ్ళాము కాబట్టి ఇదంతా వీడియో తీసుకున్నాం కాబట్టి నేనైతే ఒక్క కేక్, ఒక చిన్న కేక్ అయితే కొన్నాము. లేకపోతే కనుక నేనైతే హైలీ రికమెండెడ్ అన్నారు, మేబీ స్పెషల్ కేక్స్ ఉంటాయని అలా అన్నారేమో. నాకైతే అంత ఏం అనిపించలేదు, ఓకే అనిపించింది. కానీ ఇవి చూస్తే అనిపించింది కేక్స్ వరకు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఏమో నాకైతే బిలీవ్ చేయాలనిపించలేదు నిజంగా. కానీ ఇది ఇక్కడ చెప్పినవి వెజ్ ఉన్నాయి, అలాగే నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఏమో అది వాళ్ళకే తెలియాలి. ఇది మ్యాంగో రోల్ అంట. ఇది చూడటానికి అయితే బాగానే ఉంది, తినడానికి బాగోదేమో ఏమో మరి. ఇది కాఫీ రోల్ అంట. ఇలా వెరైటీ వెరైటీగా చాక్లెట్ రోలు ఇట్లా ఉన్నాయి. ఆ ఒక్క సెక్షన్ మాత్రం అలా ఉంది, కానీ ఇదంతా bakeryకి సంబంధించిన ఐటమ్సే ఉన్నాయి. నేను పక్కన ఒక నార్త్ ఇండియన్స్ వస్తే వాళ్ళని అడిగాను, లేదు ఇక్కడ చాలా టేస్టీగా ఉంటే చాలా బాగుంటాయి, అలా ఏం లేదు, మిక్స్ చేయరు అని చెప్పారు. మేబీ చేయరేమో, హానెస్టీ కాకపోతే అంత హైలీ రికమెండెడ్ bakery అని చెప్పారు కదా. నాకైతే ఏదోలా అనిపించింది ఫస్ట్ ఫస్ట్ అలా అవి చూడగానే. ఫోర్క్ బీఫ్ రోల్ అని పెట్టారు కానీ అవి చూడటానికి పఫ్స్లా ఉన్నాయి. ఇక్కడ మన నార్మల్ బ్రెడ్స్ కూడా ఇంతంత లెంగ్దీగా ఉన్నాయి అసలు. చూడండి ఎంత పెద్దది, వీడియోలో అయితే ఇంకా చిన్నగా ఉంది. బయట చూస్తే మనం ఈ ఒక్క బ్రెడ్ స్మాల్ ఫ్యామిలీస్ తెచ్చుకుంటే ఓ my God అది అసలు అవుతుందో వన్ వీక్ వస్తుంది, అట్లా ఉన్నాయి. ఇక్కడ బ్రెడ్ bakery ఇవన్నీ ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి మేబీ అలా చేసినట్టున్నారు. ఇలా మనకి కొన్ని స్మాల్ బ్రెడ్స్ కావాలన్నా ప్యాకెట్స్ అవి ఉన్నాయి. ఇవి ఎలా ఉన్నాయంటే ఇదేమో పెద్దదైపోతుంది, ఇంతకు ముందు చూపించిందేమో చిన్నదవుతుంది అలా అన్నట్టున్నాయి. ఓకే, మరి వాళ్ళ స్పెషల్ ఏంటో మనం మనకి తెలియదు కదా, ఏ బేస్ మీద వాళ్ళు అలా తయారు చేశారో. చిన్నవి కావాలంటేనేమో ఒక త్రీ ఫోర్ అలా తీసుకోవాలి, పెద్దదేమో మనకేమో ఎక్కువ అవుతుంది. ఇంకా మేమైతే మాత్రం ఫైనల్గా వచ్చాం కదా అనేసి ఒక కేకు మా పాప అయితే తీసుకుంది. ఇంత చిన్న కేకు కూడా టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంది, కానీ చాలా నీట్గా చాలా ఐటమ్స్ మిక్స్ చేసినట్టు అనిపించింది. కానీ టేస్ట్ అయితే మాత్రం మాకెందుకో నచ్చలేదు మరి. ఏమో మరి వా మరి వాళ్ళు ఏ బేస్ మీద చేశారో కానీ ఇక్కడ ప్లేట్ కూడా ఎంత క్యూట్గా భలే డెకరేట్ చేసి అసలు చాలా హైజీనిక్గా చాలా నీట్గా ఇస్తున్నారు. అందుకే హైలీ రికమెండెడ్ అన్నారేమో హైజీనిక్ గురించి. కానీ మోస్ట్ అట్రాక్టివ్ పార్ట్ ఏంటంటే ఈ rose cake. ఇదైతే పర్మనెంట్గా bakeryలో అయితే అలాగే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం చూశాను కాబట్టి నాకు చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. ఇదండి, ఇంకా కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేయలేదు, బోర్ కొడుతుంది అనేసి. మెయిన్ ఐటమ్స్ అయితే ఇవే. Thank you. ఈ వీడియో నచ్చి.